హిందూ బంధువులందరికీ నమస్కారం. రామాయణం బాలకాండ 56వ సర్గము. విశ్వామిత్రుడు ప్రయోగించిన అస్త్రములను అన్నింటినీ వసిష్ఠుడు వమ్ముగావించుట. ఇట్లు పలికిన వసిష్ఠునితో బలశాలి అయిన విశ్వామిత్రుడు ఆగ్నేయాస్త్రమును సంధించి నిలువుము నిలువుము అని హెచ్చరించెను. అప్పుడు పూజ్యుడైన వసిష్ఠుడు మరి యొక్క యమదండమా అనునట్లు తన బ్రహ్మదండమును పైకెత్తి కోపముతో హూంకరించుచు ఇట్లు నుడివెను. ఓ క్షత్రియధామ గాదిపుత్ర, ఇదిగో ఇక్కడనే ఉన్నాను. నీ బలమెంతటిదో చూపుము. నీ శస్త్రగర్వమును ఇప్పుడే అణిచెదను. ఓ దుష్ట క్షత్రియ, బ్రహ్మబలము ముందు క్షత్రియ బలమెంత? దివ్యమైన నా బ్రహ్మబలమును చూడుము. విశ్వామిత్రుడు ప్రయోగించిన ఘోరమైన ఆ ఆగ్నేయాస్త్రమును నీటి దెబ్బకు నిప్పువలె వశిష్ఠుని బ్రహ్మదండ ప్రభావమున నిస్తేజమయ్యెను. అందులకు కుపితుడైన విశ్వామిత్రుడు క్రమంగా వరుణాస్త్రమును, రౌద్రాస్త్రమును, ఐంద్రాస్త్రమును, పాశుపతాస్త్రమును, ఇషికాస్త్రమును ప్రయోగించెను. ఓ రామ, ఇంకనూ అతడు మానవము, మోహనము, గాంధర్వము, స్వాపనము, జృంభనము, మాదనము, సంతాపనము, విలాపము, శోషణము, దారణము, అజేయమైన వజ్రాస్త్రము, బ్రహ్మపాశము, కాలపాశము, వరుణపాశము, పైనాకము, దయితము, శుష్కాసని, అర్ద్రాసని, దండము, పైశాచము, క్రౌంచము అను అస్త్రములను, ధర్మచక్రమును, కాలచక్రమును, విష్ణుచక్రమును, వాయవ్యము, మదనము, హయశిరము అను అస్త్రములను ప్రయోగించెను. ఇంకను కంకాలము, ముసలము అను శక్తి ద్వయమును, వైద్యాధర మహాస్త్రమును, దారుణమైన కాలాస్త్రమును, ఘోరమైన త్రిశూలాస్త్రమును, కపాలము, కంకణము మొదలగు సర్వాస్త్రములను జపనిష్ఠాగరిష్ఠుడైన వశిష్ఠ మహర్షిపై ప్రయోగించెను. బ్రహ్మపుత్రుడైన వశిష్ఠ మహాముని యొక్క దండమును ఆ అస్త్రములను అన్నింటినీ అద్భుతావాహముగా కబలించివేసెను. ఆ అస్త్రములు అన్నియును వమ్మైపోగా అప్పుడు విశ్వామిత్రుడు బ్రహ్మాస్త్రమును ప్రయోగించి ఆ బ్రహ్మాస్త్ర విజృంభణమును చూచి అగ్ని మొదలగు దేవతలు, దేవర్షులు, గంధర్వులు, నాగులు మొదలగు వారు భయభ్రాంతులైరి. ఇంకను ముల్లోకములను మిక్కిలి భయముతో వణికిపోయెను. ఓ రాఘవ, వశిష్ఠ మహర్షి తన బ్రహ్మతేజ ప్రభావము మిక్కిలి భయంకరమైన ఆ బ్రహ్మాస్త్రమును కూడా బ్రహ్మదండమునుచే నిర్వీర్యమొనర్చెను. బ్రహ్మాస్త్రమును కబలించుచున్న మహాత్ముడైన వశిష్ఠుని రౌద్రరూపమును చూడశక్యముగానిదై స్మరించినంత మాత్రమునే భయమును గొల్పునదై ముల్లోకములను మూర్ఛిల్లజేసిచుండెను. మహానుభావుడైన వశిష్ఠుని యొక్క రోమకూపమును నుండి పొగతో నిండిన జ్వాలలు గల అగ్నికిరణములు బహిర్గతములై ఉండెను. వశిష్ఠుడు చేతబట్టిన బ్రహ్మదండమును పొగలేని ప్రళయాగ్ని వలె మరి ఒక యమదండము తీరుగా ప్రజ్వలిల్లెను. అనంతరము తపోధనుడైన వసిష్ఠుడు స్తుతించుచు మునీశ్వరులు ఇట్లు పలికిరి: ఓ బ్రహ్మర్షి, నీ బలము అమోఘము. నీ మహిమతో ఈ బ్రహ్మాస్త్ర తేజమును ఉపశమింపజేయుడు. ఓ పూజ్యుడా, మహాతపస్శాలి అయిన విశ్వామిత్రుడు నిగ్రహించితిరి. ఓ జపశ్రేష్ఠ, శాంతింపుము, ప్రసన్నుడు కమ్ము, లోకములు బాధలను తొలగింపుము. మునులు ఇట్లు వేడుకొనగా మహాతపస్వియై తేజశాలియు అయిన వసిష్ఠుడు ప్రశాంత చిత్తుడైన ఉండెను. వసిష్ఠుని చేత ఓటమి పాలైన విశ్వామిత్రుడు నిట్టూర్చుచూ ఇట్లు పలికెను: ఛీ, క్షత్రియ బలము కూడా ఒక బలమా? బ్రహ్మ తేజోబలమే నిజమైన బలము. ఒకే ఒక్క బ్రహ్మదండము నా అస్త్రములను అన్నింటినీ వమ్ము గావించినది. ఇప్పుడు నాకు నిజమైన బలమేమిటో తేటతెల్లమైనది. బ్రహ్మతత్వమును పొందుటకై క్షత్రియ రోషమును పరిత్యజించి మనస్సును ఇంద్రియములను నిగ్రహించి తీవ్రంగా తపస్సు చేసెదను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే 56 సర్గః.